హలో దోస్తులు, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఎగ్ బుర్జీని కొత్త రకంగా ట్రై చేద్దాం. దీనికోసం మనం ముందుగా ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న చెంచా అంత ఉప్పు వేసి వేపాలి. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి. తర్వాత చిన్నగా తరిగిన అల్లం వేయడం వల్ల ఉక్కిరికి మంచి ఫ్లేవర్ వస్తుంది. నెక్స్ట్ మనకి తగినన్న గుడ్లు తీసుకొని ఒక్కొక్కటి నెమ్మదిగా చెదగొట్టుకొని ప్యాన్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ గుడ్లను నెమ్మదిగా అటు ఇటు టేబుల్ స్పూన్తో గిలక్కొట్టుకోవాలి. టేస్ట్కి తగినంత ఉప్పు కారం వేసుకోవాలి. ఇలా కాసేపు అటు ఇటు వేపుకోవాలి. మనం కావాలంటే ఇలానే తినేయవచ్చు, లేదంటే అరోమా కావాలంటే ఏదైనా మంచి చికెన్ మసాలా వేసుకుంటే యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది. ఇప్పుడే అయిపోలేదండోయ్, ఇప్పుడే మన అసలైన వంటకం స్టార్ట్ అయింది. కోసం మనం పెద్దగా కష్టపడక్కర్లేదు. ఒక 2 కానీ 3 కానీ ఇంట్లో తయారు చేసుకుంది, లేదంటే మనం బయట నుంచి తెచ్చుకుందైనా 2 పుల్కాలు తెచ్చుకోవాలి. ఇప్పుడు ఆ పుల్కాలను మన వీడియోలో చూపిస్తున్నట్టుగా సిజర్ హెల్ప్తో మనం కట్ చేసుకోవాలి. విధంగా మనం కట్ చేసుకున్న pulka పీసెస్ని స్టవ్ మీద ఫ్రై అవుతున్న ఎగ్ బుర్జీలో వేసుకోవాలి. ఈ pulka పీసెస్ని మనం ఎగ్ ఫ్రైలో బాగా మిక్స్ అయ్యేలా చేయాలి. తర్వాత దీన్ని కూడా బాగా డీప్ ఫ్రై చేయాలి. అది ఫ్రై అయిపోయిన తర్వాత ఒకసారి తిని చూడండి, అబ్బా టేస్ట్ ఇంకా ఎక్స్ట్రాడినరీ. తినడం ఆపలేరు, తింటూ మధ్యలో ఎవరికి పెట్టలేరు, అంతే.